నమస్తే, welcome to four sides T V. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కర్నూలు జిల్లాలో ఘోర ప్రమాదం, ప్రైవేటు బస్సు దగ్ధం, ఇరవై మందికి పైగా మృతి, పలువురికి తీవ్ర గాయాలు. కర్నూలు బస్సు ప్రమాదంపై ఏపీ సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సూచన. చంద్రబాబుకు హైదరాబాద్తో సంబంధమే లేదన్న జగన్, కేసీఆర్తోనే అభివృద్ధి జరిగిందన్న వైసీపీ చీఫ్. కాంగ్రెస్ హయాంలోనే యువతకు ఉద్యోగాలు, అధికారులు నిజాయితీగా పనిచేయాలన్న పొంగులేటి. తెలంగాణ డీజీపీ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత, బీజేపీ ఎంపీ ఈటలను అరెస్ట్ చేసిన పోలీసులు. రైట్, బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. కర్నూలు శివారులోని చిన్న టేకూరులో జాతీయ రహదారి నలభై నాలుగుపై తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. బస్సును బైక్ ఢీకొట్టి ముందు భాగంలోకి దూసుకెళ్లడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదానికి బస్సులోనే పలువురు సజీవ దహనమయ్యారు. ప్రమాద సమయంలో బస్సులో నలభై రెండు మంది వరకు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. పన్నెండు మంది వరకు స్వల్ప గాయాలతో బయటపడినట్లు, దాదాపుగా పదకొండు మంది మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. కర్నూలు శివారులోని చిన్న టేకూరులో జాతీయ రహదారి నలభై నాలుగుపై తెల్లవారుజామున ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. బస్సును బైక్ ఢీకొట్టి ముందు భాగంలోకి దూసుకెళ్లడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదానికి బస్సులోనే పలువురు సజీవ దహనమయ్యారు. ప్రమాద సమయంలో బస్సులో నలభై రెండు మంది వరకు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఇక పన్నెండు మంది వరకు స్వల్ప గాయాలతో బయటపడినట్లు, దాదాపుగా పదకొండు మంది మృతి చెందినట్లుగా అధికారులు అయితే తెలిపారు.
రైట్, కర్నూలులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించి సంఘటనా స్థలం నుంచి మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ హేమంత్ సిద్ధంగా ఉన్నారు. చెప్పండి హేమంత్.
కర్నూలు జిల్లాలో ఈరోజు తెల్లవారుజామున ఘోర ప్రమాదం అయితే జరిగింది. ఏదైతే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వస్తున్న ఓ బస్సు పూర్తిగా దగ్ధమైంది మంటల్లో. దీనికి మొత్తం మీద ఈ బస్సులో దాదాపుగా నలభై రెండు మంది ప్రయాణికులు ప్రయా ప్రయాణిస్తున్నట్లుగా తెలుస్తోంది. అందులో పన్నెండు మంది సురక్షితంగా బయటపడినట్లుగా తెలుస్తోంది. ఇరవైకి పైగా మృతి చెందినట్లుగా, సజీవ దహనమైనట్లుగా, బస్సులోనే సజీవ దహనమైనట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనము కర్నూలు నగర శివారుల్లోని ఏదైతే జాతీయ రహదారిపై ఉన్నటువంటి జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించిన తీరు ఒకసారి గమనిస్తే, ఏదైతే ప్రస్తుతం మనము సంఘటనా స్థలం వద్ద ఉన్నాము. ఏదైతే ఈ బస్సు కావేరీ ట్రావెల్స్కు సంబంధించిన బస్సు, ఇది హైదరాబాద్ నుంచి బెంగళూరుకి అయితే వెళ్తోంది. ఓవరాల్గా చూస్తే ప్రధానంగా ఈ బస్సు ప్రమాదానికి కారణం పైన ఇప్పటికే అధికారులు ఆరా తీస్తున్నారు, విచారణ చేపట్టారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ విక్ర విక్రాంత్ పాటిల్, అలాగే కలెక్టర్ సిరి, డాక్టర్ సిరి ఇక్కడికి వచ్చి ప్రమాద ఘటన అయితే పరిశీలించడం జరిగింది.
బండి వచ్చి తగిలింది మళ్ళీ పెట్రోల్ ట్యాంకర్.
ఓ మొత్తంగా చూస్తే ప్రమాదానికి ప్రమాదానికి ప్రధాన కారణము ఏదైతే ఓ ద్విచక్ర వాహనము ఏదైతే ఈ నేషనల్ హైవే మీద వస్తూ ఎదురుగా వస్తున్న ఈ బస్సును ఢీకొట్టడంతో ముందు భాగం ఢీకొట్టింది. దీంతో దీంతో మొత్తం మీద ఒక్కసారిగా మంటలు అయితే చెల చెలరేగాయి. ఏదైతే ట్యాంక్ ఏదైతే ఉందో, దీనికి సంబంధించిన బస్సుకు సంబంధించిన ట్యాంక్, డీజిల్ ట్యాంక్ ఏదైతే ఉందో, ఈ ట్యాంక్ మొత్తం మీద మంటలు చెలరేగి ఓవరాల్గా చూస్తే మంటలు వ్యాపించడం జరిగింది. గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకొని ఆహార హాహాకారాలు చేస్తూ కొంతమంది బయటపడగా పలువురు మంటల్లోనే చిక్కుకోవడం జరిగింది. ఎవరైతే దాదాపుగా ఈ మంటల్లో దాదాపుగా ఇరవై మంది ఈ ప్రయాణికులు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా పదకొండు మందిని ఇప్పటికే అధికారులు గుర్తించారు. వారు సజీవ దహనమైనట్లుగా వారి మృతదేహాలు అయితే వెలికి తీయడం జరిగి వెలికి తీసామనేసి ఇప్పటికే అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా చూస్తే నలభై రెండు మంది ఈ ప్రయాణికులు ఇందులో ప్రయాణిస్తున్నట్లుగా చేస్తుంది. ఒకే కుటుంబానికి సంబంధించి దాదాపుగా నెల్లూరు సంబంధించిన ఒకే కుటుంబానికి చెందిన కొంతమంది, అంటే దాదాపు ఐదు నుంచి ఆరు మంది వీరు చనిపోయినట్లుగా ఇప్పటికే అధికారులు గుర్తించడం జరిగింది. ఓవరాల్గా చూస్తే ప్రమాద తీరును చూస్తే మాత్రం బస్సు చాలా వేగంగా వెళ్తున్న పరిస్థితి అయితే కనపడుతోంది. ఎదురుగా వస్తున్న ఒక ఏదైతే ద్విచక్ర వాహనం ఢీకొనడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లుగా ప్రాథమికంగా అధికారులు గుర్తించడం జరిగింది. ఏదైతే మొత్తం మీద ప్రా హైదరాబాద్కు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఈ ప్రా ఈ ప్రమాదంలో మృతి చెందినట్లుగా చెప్పడం జరుగుతోంది అధికారులు. దీనికి సంబంధించి ఇప్పటికే విచారణ అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే అంటే సురక్షితంగా బయట ఉన్నటువంటి మిగతా ప్రయాణికులు దాదాపుగా పన్నెండు మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడినట్లుగా తెలుస్తోంది. వీరిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అయితే అందిస్తున్నారు. ఓవరాల్గా చూస్తే ప్రమాద సంఘటన చూస్తే ఓవరాల్గా చూస్తే ఈ బస్సు ఏదైతే ఉందో ఇది కావేరీ ట్రావెల్స్కి సంబంధించిన బస్సుగా అధికారులు అయితే చెప్పడం జరుగుతోంది. ఎవరైతే ఇక్కడికే అంటే ఇక్కడే పోస్ట్ మార్టం నిర్వహించే పరిస్థితి అయితే కనపడుతోంది. ఎందుకంటే పూర్తిగా దగ్ధమైపోయాయి మృతదేహాలన్నీ, పూర్తిగా సజీవంగా దహనమైపోవడంతో ఇక్కడే పోస్టుమార్టం నిర్వహించేందుకైతే అధికారులు అయితే అన్ని ఏర్పాట్లను అయితే చేస్తున్నారు. ఇప్పటికే ఎస్పీ విక్రాంత్ పాటిల్ దీనికి సంబంధించిన పర పనులను పర్యవేక్షిస్తున్నారు. అలాగే కలెక్టర్ కూడా పర్యవేక్షించడం జరిగింది. ప్రమాద ఘటన పైన ఇప్పటికే ప్రభుత్వానికి మొత్తం మీద ఘటన జరిగిన ఘటన పైన మొత్తం మీద ప్రభుత్వానికి అయితే ఒక నివేదిక రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా చూస్తే బస్సు ప్రమాదానికి ఇటు సడన్గా ఒక ద్విచక్ర వాహనం రావడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లుగా అధికారులు గుర్తించడం జరిగింది. ఓవరాల్గా చూస్తే ఇటు సీఎం చంద్రబాబు అలాగే మంత్రులు ఎవరైతే ఉన్నారో వీరు కూడా ప్రమాద ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేసే చేశారు. ఓవరాల్గా చూస్తే ప్రమాద ఘటన మాత్రం తీవ్ర దిగ్భ్రాంతి కలిగించే సంఘటనే చెప్పాలి. కెమెరామెన్ విష్ణుతో Hemanth, four sides T V, Kurnool.
Jubilee Hills నియోజకవర్గ ఉప ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా పార్టీ సీనియర్ నేతలు, జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని అన్ని డివిజన్లు, క్లస్టర్ల ఇన్ఛార్జీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, పార్టీ సీనియర్ నేతలు హాజరయ్యారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ గెలుపును ఏ శక్తి ఆపలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. హైదరాబాద్ యూత్ కరేజ్ వ్యవస్థాపకుడు సల్మాన్ ఖాన్ గులాబీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింలకు శ్మశాన వాటిక కూడా కేటాయించలేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి మిలిటరీకి చెందిన స్థలాన్ని ముస్లిం శ్మశాన వాటికకు ఇచ్చారని మండిపడ్డారు. డెబ్బై ఏళ్ల స్వతంత్ర దేశంలో ముస్లిం ప్రజలు ఇంకా పేదవారిగా ఉన్నారని అన్నారు. ఈ పేదరికానికి అరవై ఏళ్ల పరిపాలన చేసిన కాంగ్రెస్ పార్టీ కారణం కాదని కేటీఆర్ ప్రశ్నించారు.
रेवंत रेड्डी को एक बार समझने की कोशिश करिए। बोल दिए हड़बड़ी में कि वहां दे दिया आपको जमीन, कहाँ है वो जगह, क्या अलकापुरी कॉलोनी, शेखपेट के अतराफ में, उसके उसके बगल में वहां पे अलकापुरी कॉलोनी बोल के है। सुबह बोले हाँ दे दिए भाई, चलो ले लो, दो सौ दो सौ पाँच सौ गज, क्या है वो दो हजार पाँच सौ गज। सुबह बोले कागज निकाल दिए, दे दिए, ले लो जाओ। फिर आर्मी वाले आ गए दोपहर। ऐसा नहीं है ऐसा नहीं है कि रेवंत रेड्डी को नहीं मालूम है, उसको सब कुछ मालूम है। ऐसा नहीं कि रेवंत रेड्डी को नहीं मालूम है, उनको सब कुछ मालूम है, उनको मालूम है।
उनको मालूम है कि बीसीस का जो बयालीस परसेंट रिजर्वेशन बोल के जीओ निकाले, उनको मालूम है कि कोर्ट उसको रोकने वाला है, फिर भी दिए। वैसे ही उनको मालूम था कि जो कागज दे रहे हैं दो हज़ार पाँच सौ गज का जमीन, वो भी नहीं टिकेगा, आर्मी वाले आएंगे रोकेंगे, मालूम था, पर होना बोल के दिए और बेइज्जती भी करवा दिया। धोखा करे, बेइज्जती भी करे। इसीलिए मैं कह रहा हूं भाइयों, जो भी कांग्रेस करती है, जो भी कांग्रेस करती है, जो।
వైసీపీ అధినేత వైఎస్ జగన్ ముఖ్యమంత్రి చంద్రబాబుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇరవై ఏళ్ల పాటు హైదరాబాద్లో చంద్రబాబుకు సంబంధమే లేదని విమర్శించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి హైదరాబాద్లో నిజమైన అభివృద్ధి మొదలైందని తెలిపారు. కేసీఆర్ రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేయడంతో హైదరాబాద్ నగరం శరవేగంగా అభివృద్ధి చెందిందని చెప్పారు. కానీ చంద్రబాబు నిజాలను ఎప్పుడూ అంగీకరించరని విమర్శించారు. అసెంబ్లీకి తాగి వచ్చిన బాలకృష్ణను ఎలా అనుమతించారని ప్రశ్నించారు. బాలకృష్ణ మానసిక పరిస్థితి ఎలా ఉందో ఆయనను ఆయనే ప్రశ్నించుకోవాలని ఎద్దేవా చేశారు.
ఏకంగా మద్యం విక్రయాలు జరుగుతూ ఉండడం అన్నది ఎప్పుడు ఇంతకుముందు ఈ రకమైన మాఫియా అనేది బహుశా ప్రపంచ చరిత్రలో ఎప్పుడు చూసిండో అది కూడా ఇప్పుడు గమనిస్తూ ఉన్నాం. ఏకంగా నకిలీ మద్యం చిన్నపాటి ఫ్యాక్టరీలే కనిపిస్తూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. వీళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉన్న ఇల్లీగల్ పర్మిట్ రూముల ద్వారా కూడా మద్యాన్ని విచ్చల విడిగా అమ్ముతా ఉన్నారు ఈ కల్తీ మద్యాన్ని. ప్రభుత్వ ఖజానాకు వేల కోట్ల రూపాయలు నష్టం కలిగిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెడుతూ వీళ్ళ సొంత జోబులు నింపుకునే దానికోసం ఏ స్థాయికైనా దిగజారిపోయి ఈరోజు డబ్బుల కోసం వ్యాపారం చేస్తా ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. వాటాల్లో తేడా రావడంతో ఇదంతా కూడా బయటకు వచ్చింది. ఒక్క మొలకల చెరువులోనే ఇరవై వేల రెండు వందల ఎనిమిది బాటిళ్ళు బాటిళ్లలో నింపిన నకిలీ సరుకు దొరికింది. పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి. వ్యవస్థ.
సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ టూ నియామకాలలో ఎంపికైన పద్నాలుగు మంది మంత్రి పొంగులేటిని హృదయపూర్వకంగా కలిశారు. గత ప్రభుత్వం ఉద్యోగాల నియామక ప్రక్రియలో నిర్లక్ష్యంగా వ్యవహరించిందని చెప్పారు. కొత్తగా ఉద్యోగాల్లో చేరే అధికారులు సామాన్య ప్రజల లక్ష్యంగా సేవలు అందించాలని సూచించారు.
హైదరాబాద్లోని డీజీపీ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. గోరక్షక్ దళ్ సభ్యుల మీద జరిగిన కాల్పుల ఘటనపై బీజేపీ నేతలు ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో బీజేపీ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆందోళనలో పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటలను పోలీసులు అరెస్ట్ చేశారు. గోవులను రక్షిస్తూ కాల్పులకు గురైన ప్రశాంత్ సింగ్ కేంద్ర ప్రశాంత్ సింగ్ను కేంద్ర మంత్రి బండి సంజయ్ పరామర్శించారు. అతని ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. సోనూ సింగ్ వైద్యానికి అయ్యే ఖర్చును పార్టీ భరిస్తుందని, అతనికి అన్ని విధాలా అండగా ఉంటుందని బండి సంజయ్ భరోసా ఇచ్చారు. ప్రశాంత్ సింగ్ పై కాల్పులు జరిపిన ఎంఐఎం నేత ఇబ్రహీం మీద కఠిన చర్యలు తీసుకోవాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పాలనలో గూండాలు, రౌడీలకు కొమ్ములు కాస్తున్నాయని ఆయన ఆరోపించారు. పోలీసులు చేయలేని పనిని బజరంగ్ దళ్ కార్యకర్తలు చేస్తే తప్ప అని ప్రశ్నించారు. నిజామాబాద్లో ఇటీవల మృతి చెందిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పరామర్శించారు. ప్రమోద్ మరణం చాలా బాధాకరమని అన్నారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయారన్నారు. ప్రమోద్ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం తరఫున కోటి రూపాయల సహాయం, ఇంటి స్థలం కేటాయించామని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
अभी महेश कुमार गौड़ साहब हमारे कांग्रेस के सदर ने कहा कि हमारे दरमियान में हमारा एक नौजवान पुलिस कांस्टेबल प्रमोद का इस तरीके से हत्या की गई, एक मुलजिम को पकड़ने के लिए ड्यूटी पे उनका हत्या की हुआ, वो बहुत ही अफसोस है। और हम ही नहीं, हमारी सरकार रेवंत रेड्डी से लेके हम सब लोग अफसोस है। अभी महेश कुमार गौड़।
ప్రమోద్ మరణం చాలా బాధాకరం. చిన్న వయసులో విధి నిర్వహలో నిర్వహణలో వారు మరణించడం అనేది చాలా బాధాకరం. ఒక వ్యక్తిని పికప్ చేసే క్రమంలో అయ్యంగా అనూహ్యంగా తెలియకుండానే ఆ వ్యక్తి మరణంతో చనిపోవడం జరిగింది. ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. ప్రభుత్వం పరిపూర్ణంగా వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా సహాయ సహకారం అందిస్తూ ఉంది. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నన్ను, షబీర్ అలీ గారిని వారిని పరామర్శించి ప్రభుత్వం వారికి అండగా ఉంటుందనే మాట చెప్పమని చెప్పడం జరిగింది. ప్రభుత్వ తరఫున కుటుంబానికి కోటి రూపాయలు ఆర్థిక సాయం అందడంతో పాటు మూడు వందల గజాల ప్లాటు, అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కూడా ఇవ్వటానికి ప్రభుత్వం ముందుకొచ్చింది, నిర్ణయం చేసింది. చనిపోయిన వ్యక్తిని తీసుకురాలేం, కానీ చిన్న పిల్లలు ఉన్నారు, కుటుంబం యొక్క పరిస్థితి.
తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు కల్వకుంట్ల కవిత యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆమెకు సాంప్రదాయంగా స్వాగతం పలికారు. అనంతరం కవిత మూల విరాట్ను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆమెకు అర్చకులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం ఇచ్చారు. వైసీపీ నేతలకు పీపీపీ విధానంపై కనీస అవగాహన లేదని అన్నారు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత. కోటి సంతకాల సేకరణ పేరుతో అనవసర రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ హయాంలో పూర్తి చేసిన మెడికల్ కాలేజీలు ఎక్కడ అంటూ ప్రశ్నించారు. విద్యార్థులకు వైద్య విద్య అందజేయడంతో పాటు పేదలకు మెరుగైన వైద్యం అందించాలనే ఆశయంతోనే పీపీపీ విధానాన్ని తీసుకొచ్చారని చెప్పారు.
మెడికల్ కాలేజీలు తెచ్చినాము అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు చేసింది ఏది? ఎక్కడైనా ఒక మెడికల్ కాలేజ్ అయినా దాన్ని పూర్తి చేసినారా? మన ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ మెడికల్ కాలేజీలన్నీ హాస్పిటళ్ళని అందుబాటులోకి తీసుకొని రావాలన్న ఉద్దేశంతో మన వాళ్ళు మనకి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సరికల్లా రా మనకి పది లక్షల కోట్ల అప్పు ఇచ్చిపోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మంచి అనుభవజ్ఞుడు, విజనరీ లీడర్ కాబట్టే ఆయన ఆ అనుభవంతో ఆయన గొప్ప మార్గదర్శకంతోనే ఈరోజు ఒకవైపు సంక్షేమ పథకాలు ఇస్తూ ఒకవైపు అభివృద్ధితో రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు సూపర్ సిక్స్ పథకాలు ఎలా సూపర్ హిట్ అయ్యావో, అంతేకాకుండా చెప్పినవే కాక చెప్పనివి కూడా చేస్తూ ఈ ప్రభుత్వము ముందుకు.
తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలలో గోవుల మరణాలపై టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఫిర్యాదు మేరకు ఏప్రిల్ పదిహేడున భూమన కరుణాకర్ మీద పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. గోవుల మరణాలపై చేసిన ఆరోపణలపై విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు.
తిరుపతిలోని గరుడ వారధిపై సూచిక బోర్డు ఏర్పాటు చేసి డివైడర్ల మధ్య మొక్కలు నాటాలని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య ఆఫ్ఘాన్ సంస్థ ప్రతినిధులను ఆదేశించారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా తిరుపతిలో జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిపై అధికారులు ఆయా సంస్థల ప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. గరుడ వారధి రోడ్ల నిర్వహణ బాగా ఉండాలని అన్నారు. అలాగే ప్రమాదాలు జరిగే ప్రాంతాల్లో సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. ఏపీఎస్పీడీసీఎల్ మాజీ చైర్మన్ సంతోష్రావు హయాంలో భారీగా అవినీతి జరిగిందని విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు ఆరోపించారు. తిరుపతిలోని ఏపీఎస్పీడీసీఎల్ కార్యాలయంలో సీఎండీ శివశంకర్ ఆయన కలిశారు. డిస్కంలో నలభై వేల కోట్ల అవినీతి జరిగిందని విచారణ జరిపించాలని ఆయన కోరారు. గత ప్రభుత్వంలో నియమితులైన సంతోష్రావు హయాంలోనే ఈ అవినీతి బీజం పడిందని వెంకటేశ్వరరావు ఆరోపించారు. ఆయనపై వచ్చిన ఆరోపణలకు సంబంధించి సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు కోరిన అధికారులు ఇవ్వలేదని తెలిపారు.
విద్యుత్ రంగం రాష్ట్ర ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళని టచ్ చేసే రంగం. విద్యుత్ లేకుండా బతికే వాళ్ళు ఎవ్వరూ లేరు, ఒక్కళ్ళు కూడా లేరు ఈ రోజున. సో ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత స్థాయిలో విద్యుత్ వినియోగదారులే. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి ప్రత్యక్షంగాను, పరిశ్రమలకు ఇచ్చే విద్యుత్ ఛార్జీల వల్ల పరోక్షంగాను ప్రతి వ్యక్తి విద్యుత్ ఛార్జీల వల్ల ప్రభావితం అవుతాడు, దాని ఎఫెక్ట్ అవుతాడు.
ఈరోజు ఏపీఎస్ఎల్డిసి చైర్మన్గా వారం క్రితం బాధ్యతలు తీసుకున్న శివశంకర్ లోతేటి గారిని కలవటం జరిగింది. తిరుపతిలోని ఏపీఎస్పీడీసీఎల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక అవినీతి సామ్రాజ్యంలా గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్తులో అవకతవకలు పాల్పడుతూ వచ్చింది. దానికి సంబంధించిన సంపూర్ణ ఆధారాలు ఆయనకు అందజేశాం. అందులో గత ప్రభుత్వంలో, ప్రస్తుత ప్రభుత్వంలో విద్యుత్ పరికరాలలో జరిగిన అవినీతికి సంబంధించిన ఆధారాలు ఆయన ముందుంచడం జరిగింది. దాంతోపాటు చాలా వివరాలు, అధికారిక వివరాలు, ప్రజలకు అందాల్సిన వివరాలు, ఏపీఎస్పీడీసీఎల్కి ఆర్టీఐ రిక్వెస్ట్లు ఎన్ని పంపినప్పటికీ చట్టపరంగా వాళ్ళు ప్రజలతో పంచుకోవాల్సిన వివరాలు ఏవి ఇవ్వట్లం లేదు. ఆయన్ని కోరటం.
Nirmal జిల్లా కేంద్రంలో పోలీసు అమరవీరుల వారోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. చదువులో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు, అమరులైన పోలీసు కుటుంబాలకు ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో నగదు ప్రోత్సాహకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది మంది పోలీసు కుటుంబాలకు పిల్లలకు పదివేల రూపాయల చొప్పున నగదు ప్రోత్సాహకాలను అందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉన్నత చదువులు చదివి తమ తల్లిదండ్రులతో పాటు పోలీసు వ్యవస్థకు మంచి పేరు తీసుకురావాలని ఎస్పీ ఆకాంక్షించారు.
ఆయన ఆలోచనలు పంచుకోవడం జరిగింది. అప్పుడే చెప్పారు, నేను పోలీసు బిడ్డని, పోలీస్ ఫ్యామిలీకి సంబంధించిన వాడిని, పోలీసులకి ఏమన్నా చెయ్యాలి అని నాకు కోరిక ఉంది అంటే నేను అన్నాను, మా హోంగార్డ్స్ ఎంతో కష్టపడుతూ ఉంటారు, వాళ్ళని కొంచెం మనం సపోర్ట్ చేస్తే, అందులో కొంతమంది పిల్లలు కూడా చదువుకుంటూ ఉన్నారు, వాళ్ళు కొంచెం ఎంతో కొంత సపోర్ట్ చేస్తే మనం చేయగలుగుతాము, వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది అనేసి నేను చెప్పడం జరిగింది. వారు వెంటనే దాన్ని అదే వారంలో ఇస్తామన్నారు. మేము దాన్ని ఈ పోలీస్ అమరవీరుల భాగంలో, ఈ వారోత్సవాల్లో భాగంగా ఇస్తే బాగుంటుంది అనేసి మేము కొంచెం డిలే చేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన.
ఇవి bulletin updates. Keep watching four sides T V.